హాయ్ ఫ్రెండ్స్, పచ్చిరొయ్యలు మామిడికాయ కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పచ్చిరొయ్యలు, శుభ్రం చేసుకున్న పచ్చిరొయ్యలు మీకు కావాల్సినంత క్వాంటిటీ, మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కారం, రాళ్ళుప్పు, పసుపు, కొద్దిగా మీరు ఏ మసాలా అయితే వాడతారో అన్నిట్లో ఆ మసాలా పేస్టు, కొత్తిమీర. ప్రిపేర్ చేసుకునే విధానం చూపిస్తాను. కొంచెం ఆయిల్ వేసుకుని వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయినాయి కదా, ఇలా బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం ఫ్రై చేసుకుని అన్ని కూరలాగా వేసేసుకోకూడదు, ఎందుకంటే రొయ్యలు తొందరగా మగ్గిపోతాయి కదా, అందుకని బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. ఇది కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఉన్న ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. రొయ్యలు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు మగ్గిపోయినాయి కదా, రొయ్యలు వేసేస్తున్నాను. పసుపు, కారం మీకు టేస్ట్కి సరిపడా, ఉప్పు కూడా మీకు సరిపడా వేసుకోండి. ఇవి మగ్గినాయి కదా, ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసేసుకోవాలి. బాగా మగ్గిపోకూడదు, రొయ్యలు గట్టి వచ్చేస్తాయి. మామిడికాయ ముక్కలు వేసేసుకున్నాం కదా, కొంచెం ఇలాగా ఉడకనిద్దాం. కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు నీళ్ళు వేసుకుందాము. ఎక్కువ అయితే వేసుకోక్కర్లేదు, రొయ్యల్లోని వాటర్ వస్తుంది. ఇలా కొంచెం వేసుకుంటే సరిపోద్ది, మగ్గిపోతాయి. రొయ్యల్లో ఉప్పు వాటర్ కూడా ఎక్కువ ఉంటాయి కనుక కొంచెం ఉప్పు కూడా తక్కువ వేసుకోండి, నీళ్ళు కూడా తక్కువ వేసుకోండి, తొందరగా మగ్గిపోతాయి. మామిడికాయ ముక్క కూడా మగ్గిపోద్ది. మీకు ముక్కలు కాదు కూర వేసుకుంటానంటే మామిడి కూర కూడా వేసుకోవచ్చు. కూర మగ్గిపోయింది కదా, ఇదిగో కొంచెం మసాలా లైట్గా వేసుకుంటే సరిపోద్ది, వేసుకోకపోయినా పర్వాలేదు. కొంచెం కొత్తిమీర, ఇందులో చాలా తక్కువ ఉప్పు, తక్కువ వాటర్ వేసుకోవాలి, రొయ్యలు తొందరగా మగ్గిపోతాయి కదా, అందుకని. ఇదిగో కూర అయితే రెడీ అయిపోయింది.
టేస్ట్ చూద్దాం, అన్నీ సరిపోయినాయో లేదో. ఇక టేస్ట్ చూద్దాం. బాగుంది, పుల్ల పుల్లగా సూపర్ ఎమ్మి ఎమ్మిగా ఉంది. అయిపోయింది, రెడీ అయిపోయింది కర్రీ. చాలా బాగుంది, స్పైసీగా సూపర్ టేస్ట్. డిష్లోకి తీసుకోవచ్చు. ఇది మామిడికాయ టెంక, చాలా బాగుంటుంది. ఇందులో ఫ్లేవర్ అదిరిపోతుంది, గుమ్మగుమ్మలాడిపోతుంది. చాలా టేస్టీగా అయితే ఉంది, గుమ్మగుమ్మలాడిపోతే సూపర్ ఉంది. పచ్చిరొయ్యలు మామిడికాయలు కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది ఈజీగాని. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.